పెద్దాపురంలోని టిడ్కో సముదాయానికి నేను, పెద్దలు రాజు గారు ఎక్స్ మున్సిపల్ చైర్మన్, అలాగే మా తుమ్మల బాబు గారు కూడా చైర్మన్, మన రంగనాథ్ గారు, వాళ్ళ అందరి సమక్షంలో ఇక్కడ ప్రజల్ని ఒకసారి ఇక్కడ పరిస్థితి ఎట్టుంది తెలుసుకోవడానికి రావడం జరిగింది. ప్రజలు వివిధ సమస్యలు చెప్పారు. ముఖ్యంగా అందులో వాళ్ళకి ఒకటేంటంటే తాగునీటి సమస్య, రెండోది బ్యాంకు సమస్య. అంటే బ్యాంకు వడ్డీలు చాలా ఎక్కువ పడుతున్నాయి, మమ్మల్ని కొంచెం విపరీతమైన ఒత్తిళ్లు చేస్తున్నారని చెప్పి ఒక సమస్య. మూడోది వచ్చి వాళ్ళకి ఈ ఎలక్ట్రిసిటీ కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నది. చాలా ఇళ్లలో కరెంటు లేదు. కొన్ని ఇళ్ళు మనం చూసాం, ఆ ఇల్లు కూడా కొంచెం శిథిలావస్థలో ఉన్న పరిస్థితి. ఇటువంటివన్నీ కూడా ఇక్కడే కాదు, అంతకుముందు సామాన్ల కోటలో పోయిస్తే దాంట్లో కూడా అదే పరిస్థితి చూసాం. సో నేను రెండు నెలలు అవుతుందని సుమారు టిడ్కో చైర్మన్గా తీసుకొని ఒక పదిహేను పదహారు సముదాయాలు ఇక్కడ టిడ్కో కాలనీస్ తిరగడం అయింది. దాదాపు ఇవే సమస్యలు ఎక్కడ పోయినా చూస్తున్నాం. దీనికి ఈ సమస్యలకి ముఖ్య కారణం ఏంటంటే క్రిందటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా చెప్పాలా. క్రిందటి ప్రభుత్వం దాదాపు కంప్లీట్ అయిన ఈ ఇళ్ళని లబ్ధిదారులకి అప్పచెప్పకుండా వాళ్ళని అలాగే వదిలేసి నాలుగు లక్షల యాభై రెండు వేలు ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం శాంక్షన్ చేసిందో, శాంక్షన్ చేసి టెండర్స్ కాల్ఫార్ చేసి కట్టమని చెప్పిందో, దాన్ని వివిధ కారణాలు చూపించి కుదిర్చి రెండు లక్షల అరవై ఒక్క వేలు ఇళ్ళు మాత్రమే చేసి తద్వారా డబ్బులు కట్టిన చాలా మందికి ఇల్లు రాకపోవడం, తర్వాత కట్టిన ఇల్లు లబ్ధిదారులకు ఇవ్వకపోవడం, వాటిని నిర్వీర్యం చేసి ఈ శిథిలావస్థకు తేవడం, ముప్పై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల ప్రాజెక్టుని ఇవాళ ప్రజాధనాన్ని ఒక రకంగా నీరు కాచే విధంగా ప్రవర్తించిన ఒక దుర్మార్గపు ప్రవర్తన ఇవాళ మనం ఖండించాల్సిన పత్రికాముఖంగా అవసరం ఎంతైనా ఉంది. అయితే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మా ముఖ్య మా మంత్రివర్యులు నారాయణ గారు కానీ, అలాగే ఇక లోకల్ ఎమ్మెల్యేస్ కానీ వీటిని మళ్ళీ మనం ఎట్ట పునరుద్ధరించాలా, ఏదైతే ఈ కాలనీస్ ఉన్నాయో ఇంత మంచి మన ఒక దీంతో ఆశయంతో మొదలుపెట్టిన దాన్ని ఆశయాన్ని కంప్లీట్ చేయాలని చెప్పి ఇవాళ అందరం కూడా టిడ్కో కాలనీస్ తిరగడం, ఇక్కడ సమస్యలు చూడడం, దానికి సంబంధించి మూడు కమిటీలు కూడా ఫామ్ చేశారు. టెక్నికల్ కమిటీ ఒకటి, లబ్ధిదారులకి ఎవరన్నా దొంగ లబ్ధిదారులు ఉన్నారా, ఎవరన్నా ఎక్కువ ఇల్లు తీసుకున్నారా, అసలు ఆ ఇళ్ళ పరిస్థితి ఏంది అనే దానికి టెక్నికల్ కమిటీ పార్టీ అది ఐడెంటిఫై చేయడానికి, ఫైనాన్స్ కమిటీ ఒకటి, అసలు మనం ఎంత డబ్బులు అప్పులు తీసుకున్నారు, ఏ దీనికి వాడున్నారు, ప్రజల దగ్గర నుంచి తీసుకున్న అప్పుల్ని ఏం చేశారు, వాళ్ళ మీద ఇవాళ ఇంత ఒత్తిడి ఎందుకున్నది, ప్రజలకి ఏమన్నా మనం ఏమన్నా వెసులుబాటు ఇవ్వచ్చా బ్యాంకులతో మాట్లాడి అనేది. సో ఇటువంటి మూడు కమిటీలు ఫామ్ చేసి అధ్యయనం మొదలుపెట్టాం. తొందరలోనే ఇటువంటి సమస్యలకు అన్నిటి కూడా ఒక పరిష్కార మార్గం చూస్తామని చెప్పి, ఈ ఇవాళ మన ప్రభుత్వంలో మనకున్న ఫైనాన్షియల్ రెస్ట్రిక్షన్ అంటే మన ఖజానాని మొత్తం లూటీ చేశారు, ఖజానాలో డబ్బులు లేవు కాబట్టి ఉన్న డబ్బుల్ని జాగ్రత్తగా ముందర కట్టిన ఇళ్ళని ఏ విధంగా మనం లోపల జనాలు వచ్చి వాళ్ళు ఆక్యుపై చేసే విధంగా చేయొచ్చు, ఎంత మినిమం ఖర్చుతో చేయొచ్చు అని ఒక అధ్యయనం చేసుకుంటూ ముందరకు పోతామని చెప్పి మీ అందరికి కూడా తొందరలో టిడ్కో ఇళ్ళు కూడా కళకళలాడేటట్టు అన్ని పనులు మా మంత్రివర్గం, మా మంత్రివర్యుల దీంట్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో చేస్తామని చెప్పి మీ అందరికీ వివరించుకుంటూ thank you.
అన్న సైడ్ వచ్చేయండి అన్న, సైడ్ కొంచెం సైడ్ రండి అన్న ప్లీజ్.